ఇది యాగంటి శైవ క్షేత్రం అండి. బనగానపల్లి నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పో పోతపాటులో ఉంటుంది. ఇక్కడ ప్రధాన క్షేత్రం వచ్చి ఉమామహేశ్వర క్షేత్రము, శైవ క్షేత్రము. ఇందులో యాగంటి నందీశ్వరుడు అత్యంత ప్ర ప్రముఖమైనది అయినప్పటికీ కోనేరు కూడా అంతే ప్రముఖమైనది. ఈ కోనేరు ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత స్థానంలో సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ ఒక చిన్న నంది విగ్రహం నోటి నుంచి ఆలయ ప్రాంగణంలోకి కోనేరు చేరుతుంది. ఏ కాలంలోనైనా కోనేరులో నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఇందులో స్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. పుష్కరంలో స్నానం ఆచరించాకే అగస్త్య మహాముని శివుని ఆరాధించేవారంట. పుష్కరం నుంచి ఆలయానికి వెళ్ళడానికి మెట్ల మార్గం కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. నీరు నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ యాగంటి క్షేత్రం అనేది విజయనగరాజు కాలం నిర్మించబడింది పంతొమ్మిది పద్నాలుగవ శతాబ్దంలో. ఇక్కడ వెంకటేశ్వర ప్రధానంగా వెంకటేశ్వర స్వామి స్వామి క్షేత్రమైనప్పటికీ శైవక్షేత్రంగా ఇది పేరు పొందింది.